నెలల నుంచి నీ ఆరోగ్యం కూడా మంచిగా ఉంటాను బిడ్డ. రాత్రి అయితే నువ్వు కూడా అవ్వ దగ్గర నుంచి పోయి వచ్చిన కంచెల్లి నీ ఇంట్లో కూడా నువ్వు భయపడతాను బిడ్డ. నిద్రలో కూడా ఉలిక్కి పడతాను బిడ్డ. అవునా బిడ్డ? దుర్గవ్వ బిడ్డ, నీ అవ్వ కాడికి వచ్చిన కంచెల్లి నిన్ను నీ ఎమ్మట వచ్చింది నీ ఇంట్లోకు అబ్బులు గుబ్బులు పెట్టిస్తాంది. నీకు కాయఫలం అయిందాన బిడ్డ? బిడగాడు కూడా మంచిగా ఉంటాను బిడ్డ. అవునా బిడ్డ? జ్వరం పాలు అవుతాడు, హాస్పిటల్ పాలు కూడా అవుతాడు. అవునా బిడ్డ? 4 రోజులు మంచిగా ఉంటే కొడుకు మంచిగా లేకుంటే ఒక రోజు, ఒక రోజు మంచిగా ఉంటే ఒక రోజు మంచిగా లేకుండా అవుతాడు నీ కొడుకు. 4 రోజులు జ్వరం వస్తాను, 4 రోజులు నిమ్మలంగా ఉంటాడు. ఏమైతాదో కూడా అర్థమవుతాను లేదు. ఇప్పటికే రెండు మూడు సార్లు దవాఖానలో కూడా పోయొచ్చినావు కదా బిడ్డ. అవునా బిడ్డ? హాస్పిటల్ పాలు ఒంట్లో మాయ అనుకుంటాను, ఒంట్లో మాయ కాదు బిడ్డ. దుర్గవ్వ కానించాలి ఆనించాలి వచ్చిన కాంచెలు నీకు ఇట్లా అయింది. ఎంత తొందరగా నువ్వు నిలబెట్టుకుంటే అంత మంచిదే బిడ్డ.
ఎవరు నిలబెట్టుకోవాలి? మేము చేసుకుంటామని ముగ్గురు పొత్తులు ఉన్నది చేసుకుంటాం. దుర్గవ్వకు మా లేదు. ఒక్క దిక్కు ఉండాలి కానీ ఎవరు వాళ్ళ పెడతుందా?
ఒక నిమ్మకాయను, ఒక పాలకాయను, ఒక కోడిగుడ్డుతోటి మీ ఇద్దరు చుట్టూ తిప్పుకొని ఆదివారం నాడు బయట పడేసుకో బిడ్డ. బయటికి వచ్చిన తర్వాత స్నానం చేసి నువ్వు ఇంట్లోకి రోవా బిడ్డ.
వాళ్ళు ఉన్న ముగ్గురితో వీళ్ళకి తిప్పదా?
వీళ్ళిద్దరికి.
కొడుకు ఆమెకేనా?
ఇప్పుడు ఎంటికలు తీపించుకోవాలి.
మరి ఇప్పుడు కోరని పోవాలి కదా.
పోవాలి కదా, ఎంటికలు తీయాలి.
తీసుకురా. ఎమ్లాడ పోయిందా మరి?
పోయి వచ్చినాం, సమ్మక్క పోయినాం, కోరని పోవాలి.
కొండగట్టు కూడా పోయినాం.
కోరెలు పోవాలంటే వెనక ముందు అవుతాను, పోకుండా అవుతాను లేదు బిడ్డ. ఇవాళ పోతారు రేపు పోతారు అని అనుకోబట్టి 4-5 నెలలు అవుతాను. 4-5 నెలల కంచెలు అనుకుంటాను కానీ ముందు అడతాను లేదు. నేను అంటాను లేదు, నువ్వు ఇంటికాడ వేసేది ఉన్నది కోరేలు పట్నాలు, అందుకే నేను
మాకు ఇళ్ళలోనే వంతన లేదు కోరలు.
వంతన లేకపోతే వస్తుందా వంతన? అందరికి వచ్చిందా వంతన?
ఇంటికాడ నేను ఒక్కదాన్ని, నాకేమైనా కొడుకులు ఉన్నారు, కొమ్మలు ఉన్నారు ఇంటికాడ చెయ్య. నేను ఒక్కదాన్ని ఏడకని చేయను. ఆయనతో ఇంకా పిల్లలు మంచుకున్నారు, ఆడపిల్లలని నేను అన్ని దేవతలు చేస్తారా? ఏ కొడుకులు అప్పులు తెరపాలని అప్పులు చేస్తే దేవతలు ఇస్తానయా?
ఆదివారం నా ఇంటికి పోయిన తర్వాత ముడుపు కట్టు, ఒక పాలకాయ తెచ్చి ఎర్రబట్టలు కట్టి 11 రూపాయలు ముడుపు పెట్టు. నేను చేసుకోలేను తండ్రి, మీ ఇంటికాడ అడిగితే నా వల్ల కాదు. ఎప్పుడు లెక్కనే 5 సంవత్సరాలకి నీకు ఆనే అప్పగింతలు పెట్టేస్తా, నేను అందరు కూడా వేసుకోలేను అని చెప్పి మొక్కి మళ్ళీ 2 వారాలకు నీకు దర్శన భాగ్యం అవుతుంది. 2 వారాల లోపు పోదు, పోయి ఆడ పట్నాలు
పట్నాలు వేసి బోనాలు అన్నీ చెల్లి ఇచ్చేస్తా.
ఎంటికలు అప్పచెప్పిరా.
అన్నీ దూరతనం పెట్టి పదే మంది ఇక్కడ చేయాలంటే నా వల్ల కాదు. నాకు చేసేటోళ్ళు లేరు. నేను ఎక్కడికి పోయి చేయ ఒక్కదాన్ని. అవైనా పైసలు పుట్టనియాల దేవుడు. ఇప్పుడు పోయటానికి ఆయన దగ్గరికి పోయడానికి ముందడుగు వేసడానికి ఆయన ముందు నడిస్తేనే మేము వెనకపోతాం.
అయిపోయింది.